Hi all, welcome back to my channel Princess Pavi. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, లాస్ట్ టైం మేము ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు ఎక్కడైనా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా 20 సెంట్స్ పెడితే ఇలా స్ట్రాలర్ అయితే ఓపెన్ అవుతుంది. లాక్లోనే ఉంటాయి. 20 సెంట్స్ అయితే పెడితేనే మనకు లాకర్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. రిటర్న్ మళ్ళీ సేమ్ పొజిషన్లో పెట్టేస్తే మనకు 20 సెంట్స్ రిటర్న్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకని మ్యాక్సిమం అందరూ అక్కడే పెట్టేస్తారు జాగ్రత్తగా, అట్లీస్ట్ 20 సెంట్స్ అయినా బ్యాక్ వస్తుంది అని చెప్పేసి. సో వింటర్ కాబట్టి ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లోనే వుడెన్ పీసెస్ పెట్టారనమాట. రూమ్ హీటింగ్కి యూస్ చేస్తారు కదా ఇక్కడ ఎక్కువ మెంబర్స్ అందరూ. సో అందుకని వుడెన్ పీసెస్ అయితే పెట్టారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక సైడ్ అంతా చిన్న చిన్న ప్లాంట్స్ కూడా ఉంటాయి మనం డెకోర్ చేసుకోవడానికి ఇవన్నిటికి అనమాట. ఇవంతా కూడా కార్ యూస్ చేసే లిక్విడ్స్. మ్యాక్సిమం ఇక్కడ మేమైతే మాత్రం వైట్ ఆనియన్స్ యూస్ చేస్తాము. ఎందుకో రెడ్ ఆనియన్స్ కన్నా మాకు వైట్ ఆనియన్స్ ఎక్కువ ఇష్టమవుతుంది. సో ఈ వైట్ ఆనియన్స్ కాస్ట్ కొంచెం 1.19 cents అనమాట.
Onion. Yes, I.
Slowly, slowly. Yes.
Next, garlic.
Yes.
Okay. Garlic.
4 garlic ఉంటే 99 సెంట్స్ అనమాట. సో బ్రింజల్ ఉంటుంది కానీ ఇంత పెద్దగా ఉంటుంది. అదే ఇండియన్ స్టోర్స్కి వెళ్తే చిన్న చిన్న పీసెస్లా చిన్న చిన్న బ్రింజల్స్ ఉంటాయి. సో ఈ రెడ్ ఆనియన్స్ కాస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది వైట్ ఆనియన్స్ కన్నా. ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ 99 సెంట్స్ అంటే 1 యూరో అలా ఉంటుంది. పొటాటోస్లో కూడా 2 డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఒకటి కొంచెం స్మాష్ ఎక్కువ అయిపోతుంది, దానికన్నా కొంచెం పొడి పొడిగా ఉండే పొటాటోస్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి అనమాట. ఇది చిన్న కొత్తిమీర ప్యాకెట్ కొరియాండర్ది 99 సెంట్స్. మింట్ అయితే 79 సెంట్స్ అనమాట. ఈ రెండు అవైలబుల్ ఉంటాయి మాకు దగ్గరలోనే. ఆయిల్ కూడా మేము సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తాము. ఇది 1 లీటర్ ఆయిల్. 1 లీటర్ ఆయిల్ వచ్చేసి 3 యూరోస్ అనమాట ఆల్మోస్ట్. ఇంకా డిఫరెంట్ ఉంటాయి అందులోనే, పీనట్ ఆయిల్, ఇంకా చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఇదంతా కూడా చికెన్ సెక్షన్ అనమాట. చికెన్లో ఆల్రెడీ మీకు బిఫోర్ వీడియోస్లో చూసే ఉంటారు. హోల్ చికెన్ తక్కువ కాస్ట్ ఉంటుంది పీసెస్ చికెన్ కన్నా. బట్ అప్పుడు టైం బట్టి ఏ చికెన్ అనేది డిసైడ్ అయిపోతూ ఉంటాం అనమాట. ఎగ్స్ సెక్షన్ కూడా బాగానే ఉంటుంది. Eggs 6 eggs, 10 eggs, 12 eggs అలా ఉంటాయన్నమాట. మా పౌలు ఎందుకు వెళ్తుందంటే వాటర్ మెలన్ పిచ్చిది.
ఇందులో స్లో నేను వేస్తానండి.
టొమాటోస్ కాస్ట్ కూడా సేమ్ హాఫ్ కేజీ ఆనియన్స్ ఎలానో టొమాటోస్ కూడా అలానే ఉంటాయి అనమాట. ఇదేంటంటే కొంచెం costly type of chips packets అన్నీ కూడా 2 యూరోస్ అనమాట. సింగిల్ సింగిల్గా ఉంటాయి. 2 యూరోస్ ఎవ్రీ ప్యాకెట్ను. సాల్ట్ అయితే మాత్రం ఇక్కడ మాకు 45 సెంట్స్కి ఫోల్ డబ్బా వస్తుంది అనమాట. ఈ టాయ్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, కొంతసేపటికి అది ఏమవుతుందో చూపిస్తాను. సో వెంటనే ఇంకొక టాయ్ కనిపించింది అనమాట. అది కూడా ఓకే అవ్వదు. ఇక్కడ నేను ఏం చూస్తున్నానంటే అప్కమింగ్లో ప్యాకింగ్ సెక్షన్ ఉంది కాబట్టి ప్లాస్టర్ అయితే ఇంపార్టెంట్ కదా కార్డ్బోర్డ్కి అని చెప్పేసి ఏ ప్లాస్టర్ అని చూస్తున్నాను. ఈ బ్యాగ్ కూడా చూసాను 9 యూరోసే. బట్ ఏంటంటే స్పేస్ చాలా తక్కువ ఉంది, అందులోనే ఓన్లీ 1 జిప్పే ఉందనమాట. సో 1 జిప్తో ముందుది చాలా స్పాంజీ ఎక్కువ ఉందనమాట బ్యాగ్లోని. లోపల ఇన్సైడ్ చాలా తక్కువ స్పేస్ ఉందని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాం అనమాట. సో ఇవేంటంటే double and king size protector అనమాట, బెడ్ ప్రొటెక్టర్. కింగ్ అయితే 13 యూరోస్ ఉంది, డబుల్ అయితే 9 యూరోస్కి వస్తుందన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఇయర్ మొత్తం అంతా కూడా డువెట్ అంటే కంపల్సరీ. అది ఆల్మోస్ట్ 6 to 7 kgs ఉంటుంది. ఇయర్లో కంపల్సరీగా కప్పుకోవాలి కాబట్టి డువెట్ అనేది కంపల్సరీగా తీసుకుంటారు. ఇక్కడ కార్పెట్ చూస్తున్నాను, బట్ కార్లో తీసుకెళ్ళడమే పాసిబిలిటీ ఉండదని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాం. అది కూడా 45 యూరోస్ ఉందన్నమాట కార్పెట్. వర్త్ అనిపించింది నాకైతే మాత్రం. సో ఇంకొక టాయ్ అనమాట ఇది. సో ఆ బ్లూ టాయ్ నచ్చలేదు, ఇప్పుడు డాల్స్ దగ్గరికి వచ్చింది. డాల్స్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది, నేను కొన్ను అని చెప్పేసి చెప్పాను అనమాట. సో నేను కొన్ను అని చెప్పేసి చెప్పానని చెప్పేసి సో వాళ్ళ ఫాదర్ని అయితే తీసుకురావడానికి బయలుదేరింది. వాళ్ళ ఫాదర్ అయితే కొంటారని చెప్పేసి. కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. ఒక్క డాల్ వచ్చేసి ఆల్మోస్ట్ మాకు 17 యూరోస్ పడుతుందనమాట. చాలా కాస్ట్లీ అనిపించింది 1700 అంటే. ఆడదు వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అయితే లైట్ తీసుకున్నాం. తనకి వేరే టాయ్ అయితే కొన్నామన్నమాట. నెక్స్ట్ ఇదంతా కూడా క్యాండిల్ సెక్షన్. ఇక్కడ క్యాండిల్స్ కూడా ఇంట్లోనే కంపల్సరీగా ఎక్కువ మెంబర్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు, అందుకని చెప్పేసి క్యాండిల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ఇది వచ్చేసి మెన్స్, ఉమెన్స్ షాంపూస్, పేస్ట్ ఇవన్నీ సెక్షన్ అనమాట. ఇక్కడ సెన్సోడెంట్తో పాటు ఈ కోల్గేట్ కూడా చూసాను.
ఒక్కసారిగా స్కూల్ డేస్ అన్నీ గుర్తుకొచ్చేసినాయి ఈ పేస్ట్ కూడా చూడగానే. సో ఇదంతా కూడా అదే సెక్షన్. కొన్ని కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయన్నమాట, వితౌట్ ప్రిస్క్రిప్షన్ తీసుకోవాల్సినవి ఇక్కడ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇదేంటంటే సోఫా పిల్లో చాలా స్మూత్ ఉంది, బట్ ఏంటంటే 9 యూరోస్ పడుతుంది. ఒక్కొక్క పిల్లో 9 యూరోస్ అనమాట. ఎవ్రీ 2 మినిట్స్కి హ్యాండ్లో టాయ్ అయితే మారిపోతూ ఉంటుంది. బిల్లింగ్ వరకు అసలు ఏ టాయ్ వెళ్తుందో మాకే తెలియదు. సో ఓకే పట్టుకొని అని వదిలేసాము. నెక్స్ట్ ఇదంతా ఫ్రోజన్ సెక్షన్ అనమాట. ఫ్రోజన్లోకి వస్తే కంపల్సరీగా ఇక్కడ చికెను, పార్క్, ఫిష్ చాలా తక్కువ ఉంటుంది ఫ్రోజన్ ఐటమ్స్లోని. సో ఇవన్నీ కూడా ఇన్స్టెంట్ ఫుడ్స్ అనమాట. జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకొని తినేటట్టు ఫ్రోజన్ ఫుడ్స్ అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా అవైలబుల్లో ఉంటాయి. అండ్ వన్ మోర్ ఏంటంటే వెజిటేబుల్స్కి వచ్చేసరికి cauliflower, beans, green peas, cabbage ఇలా కొన్ని చాప్డ్ చేసి ఉంటాయి, కొన్ని నార్మల్గా ఉంటాయి అనమాట. క్యారెట్ కూడా మిక్స్డ్ వెజ్ ప్యాకెట్స్ కూడా ఉంటాయి. ఈజీగా రోటీస్లోకి, చపాతీస్లోకి చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్పేసి అనమాట. ఇదంతా కూడా అదే సెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ వాషింగ్ లిక్విడ్కి వస్తే ఇది మాకు 1 లీటర్ అనుకుంటాను. 1 లీటర్ వచ్చేసి 3.39 యూరోస్. ఇందులోనే చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, ఫ్లేవర్ బట్టి కాస్ట్ అన్నట్టు. నెక్స్ట్ ఇవన్నీ అనమాట కంఫర్ట్ సెక్షన్ అనమాట. కంఫర్ట్స్ ఉంటాయి కదా, different types of comforts. Maximum ఏదైనా సరే 3 యూరోస్ లోపే ఉంటుంది. బాగానే ఉంటాయి, కాస్ట్ బట్టి కూడా చాలా ఈజీగానే ఉంటాయి అనమాట. ఇదేంటంటే 2.5 యూరోస్కి హోల్సేల్ ప్యాకెట్స్ మనకి సైడ్ అమ్ముతూ ఉంటారు కదా, అలా ప్యాకెట్స్ అనమాట. ప్యాకెట్లోనే చిన్న చిన్నవి ఒక 6 అలా ఉంటాయి. క్రిస్మస్ వస్తుంది కాబట్టి ఇవన్నీ క్రిస్మస్ పుడింగ్స్ అండ్ కేక్స్ ఇవన్నీ స్టాక్ అయితే పెట్టేశారు. ఇలాంటి స్టోర్స్లో ఏంటంటే ఆల్డీ, టెస్కో ఇలాంటి మా దగ్గర ఉన్న స్టోర్స్లో ఏంటంటే ఎవ్రీ వీక్ వీక్కి అక్కడ ఉన్న ఐటమ్స్ కూడా చేంజ్ చేసేస్తూ ఉంటాడు. ఈ వారం ఉంది కదా, అట్లీస్ట్ టుడే ఉంది కదా, రేపు వచ్చి కొందాంలే అనుకుంటే మాత్రం అసలు దొరకదనమాట. చేంజ్ చేస్తూ ఉంటాడు ఈజీగానే. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అస్సలు మర్చిపోద్దు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాము. So see the next vlog guys, bye.